హాయ్ ఫ్రెండ్స్, అలా అమ్ములు ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్న ఒక వీడియో పెట్టాను కదండి, మగ్గం వర్క్ బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలనేది. అది బ్యాక్ పార్ట్ చూపించానండి. ఇది హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ చూపిస్తానండి. మొత్తం బ్లౌజ్ అంతా ఎలా కుట్టుకోవాలో కూడా తీసే తీస్తున్న వీడియో. మీకు సగం కొంచెం కొంచెంగా వీడియో పెడతానమాట. ఒకేసారి అయితే బాగా లాంగ్ అయిపోతుందండి. మీకు నచ్చితే ఇలా ట్రై చేయండి. ఇదిగోండి, మనం లైనింగ్ అనేది ఇలా వేసేసుకుని ఇదిగోండి ఇలా అనేది ఫస్ట్ ఒక కుట్టు అనేది వేసేసుకోవాలండి. ఇదిగోండి, అలాగా ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఏంటంటే మనకు కట్స్ కనబడుతున్నాయి కదా, ఇది కట్ వర్క్ కాబట్టి చిన్న చిన్న కట్స్ అండి ఇవి. ఇదిగోండి, ఈ కట్స్ కాడ నుంచి మనం రావాలంటే మనం ఎప్పుడైనా క్లాత్ అనేది ఒరిజినల్ క్లాత్కి వేసి కుట్టాలన్నమాట. ఈ ఒరిజినల్ క్లాత్కి వేసి కుడితేనే మనకు ఆ కట్ వర్క్ అనేది క్లియర్గా కనపడి వస్తుందండి. మీరు ఒక్కసారి చూడండి, చూసి కుట్టారంటే నీట్గా అనేది వస్తుంది అనమాట. ఇంకోండి, ఇలాగా అనేది కుట్టుకోవాలన్నమాట. ఇదేంటంటే కొంచెం కొంచెం కట్టలు కట్స్ ఉన్న కాడ సూది అనేది దింపుకుని మనం కొత్తగా నేర్చుకునే వాళ్ళు వస్తే ఒక్క కొంచెం ఇది సింగిల్ పాదం అండి, సింగిల్ పాదమే వాడాలి దీనికి. సింగిల్ పాదం అయితే మీకు బాగా వస్తుంది అనమాట. కానీ నెమ్మదిగా కుట్టుకోండి, ఎందుకంటే లేకపోతే ఏంటంటే సూది అనేది ఇరిగిపోద్ది అనమాట. మీరు చెప్పిన మీరు నెమ్మదిగా కుట్టుకుంటేనే బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలాగనే చాలా ఇదిగా కుట్టుకోవాలన్నమాట కట్ వర్క్ అనేది. ఇది సింగిల్ పాదం లేకపోతే మాత్రం మామూలు పాదంతో కుడతా కుదరదండి, ఎందుకంటే సూది అనేది ఇరిగిపోద్ది. ఇదిగోండి, ఇలా అంతా కట్ వర్క్ అనేది నెమ్మదిగా అనేది కుట్టేసుకోవాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఫస్ట్ ఇలా కటింగ్ అనేది చేసేసుకోవాలండి. ఇలా కటింగ్ చేసేసుకున్న తర్వాత మీరు ఎక్కడైతే కట్ కట్ వర్క్ ఉన్నదో మనం సూది ఎక్కడైతే దింపామో అక్కడ అనేది ఒక్కొక్క చిన్న టక్ అనేది పెట్టుకోవాలండి. టక్స్ చిన్నగా పెట్టుకోవాలండి, లేకపోతే అదేంటంటే మనకి కట్ అయిపోయిందంటే క్లాత్ అనేది పోద్దండి. అందుకని చెప్తున్నా, మనం మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలండి. మనకి మిషన్ కూడా పాడవద్దండి. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకోండి, ఎందుకంటే ఈ పూసలు అనేది మన మిషన్లోకి వెళ్ళినా పట్టేతాయండి. ఒక్కసారి జాగ్రత్తగా కుట్టుకోవాలన్నమాట. అందుకు చెప్తున్నాను, కొత్త వాళ్ళకి తెలియదు కదండి, అందుకని. ఇదిగోండి, ఏళ్తా మనం ఇలాగనేది లాగితే కొంచెం అవి కట్స్ అనేది పైకి వస్తాయి అన్నమాట. మీకు కొంచెం అటువైపు కొంచెం క్లా క్లాత్ అనేది ఉంటే పై కుట్టేయండి, లేకపోతే వద్దండి, అవసరం లేదు. మీరు పై కుట్టేసుకో అవసరం లేదనమాట. మీకు మా సింగిల్ పాదం వస్తే నీట్గా ఒక కుట్ట అనేది వేసుకున్నారని కూడా బాగుంటుంది కానండి, ఖర్చు లేకుండా మాత్రం కుట్ట అనేది వేయొద్దండి. మీరు ఒకవేళ మీరు హెమ్మింగ్ చేసేటప్పుడు దాంతోపాటు ఒక కుట్ట అనేది లాక్కోండి, నీట్గా ఉంటుంది అనమాట.
ఇదిగోండి ఇప్పుడు నేనైతే కొంచెం ఖర్చు అనేది ఉందండి, అందుకని ఆ ఖర్చుకి కొంచెం నేను పై కుట్టు అనేది వేస్తున్నాను అనమాట. ఒకసారి చూడండి. ఇలాంటి వీడియోలు మనం చూస్తూ ఉంటేనే ప్రతిదీ కూడా తెలుస్తాయండి. కొంచెం మనం మనం ఎలా ఉందాన్ని అలా కుట్టేస్తే ఏంటంటే మనకు కొన్ని కొన్ని తెలియనివి ఉంటాయి. మనం వీడియోలు అన్నీ చూస్తా కుడితే మనకనేది ఇంటికాడే చక్కగా ఇలాంటి బ్లౌజులు అనేది కరెక్ట్గా కుట్టేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇలాగా అక్కడ మీకు పూసలు ఉంటాయండి, కటింగ్ చేసేసుకోండి. మనకి ఎక్కడికైతే వర్క్ పడుతుందో అక్కడ వర్క్ అనేది కటింగ్ చేసేసుకోండి. నేను చూసారా, నేను మొత్తం పైన నుంచే కుట్టుకొచ్చానండి. ఎగస్ట్రా మొత్తం అటాచ్ చేశాను. అలా అటాచ్ చేసుకుంటే ఏంటంటే చాలా నీట్గా వస్తుంది అనమాట, ఉబ్బులు రాకుండా. ఇదిగోండి చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలాగనేది హ్యాండ్స్ అనేది కుట్టేసుకోవాలండి. నేను ఒక్క హ్యాండే చూపించానండి, ఎందుకంటే లాంగ్ అయిపోతుంది వీడియో. ఇదిగో చూసారా కట్ వర్క్ అనేది ఎంత బాగా వచ్చిందో మగ్గం వర్క్లో. ఎలాగనేది కుట్టుకున్నారంటే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి చూసారు కదా, అందుకని చెప్తున్నా. ఇప్పుడు వస్తే ఫ్రంట్ పార్ట్ చూపిస్తున్నానండి. ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ మనం ఒరిజినల్ క్లాత్ కేసి ఒక కుట్టు లాగేసుకుని చూసారా ఇటు అనేది కుట్టు లాగానండి. చూసారా మన మెడ ఎక్కడ దాకా ఉందో అక్కడికి మార్కింగ్ వేసుకుంటాం కదండి, అక్కడికి అనేది పెట్టుకున్న ఇది ఎగస్ట్రా మెడ వస్తుందండి. మనం ఈ మాకు వర్క్ అనేది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు అనేది మనం కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. మనకు చిన్న మెడ అయినా కుదరదండి, వాళ్ళ మెడ మనకి సరిపోదండి. ఆదికిచ్చిన జాకెట్టు ఇది వర్క్ ఎక్కడ వరకు చేసారో అక్కడ వరకు అనేది మనం కంపల్సరీ మెడ అనేది పెట్టాలన్నమాట వాళ్ళకి. అందుకనే చెప్తున్నా కింద ఎగస్ట్రా అనేది తీసుకోవాలండి. మనం ఉక్సులు పట్టి కాజులు పట్టి కాడ తీసుకుంటాం కదా క్లాత్ అనేది, అది మనం మార్కింగ్ వేసుకునేటప్పుడు ఏంటంటే కొంచెం ఎగస్ట్రా అనేది తీసుకుంటే పెద్ద మేడ అయినా సరే మనకి ఇక్కడ ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఇదిగోండి చూసారా, ఇది పెద్ద మేడ అయిందండి. అలా బ్లౌజ్ ఇచ్చింది ఆది బ్లౌజ్ వేరేది, ఇది కొంచెం కిందకు దింపారండి మేడ. అలాంటప్పుడు మనం ఏంటంటే ఉక్సులు పట్టి కాడ కొంచెం కిందకు అనేది ఒక ఇంచున్నర అనేది దింపుకోవాలండి. అప్పుడు అనేది మనకి చాలా బాగా కుదురుతుంది ఫ్రంట్ పార్ట్. లేకపోతే చాలా చిన్నదైపోయి ఫ్రంట్ పార్ట్ అనేది వాళ్ళకి అసలు కుదరదు అనమాట. అందుకని చెప్తున్నా మన వీడియో అంతా చూస్తేనే చూసారా ఎంత బాగా వచ్చిందో, ఇలాగనేది కుట్టుకోవచ్చు. చూసాను నేను ఇంగోండి చూసారా ఇక్కడ ఎగస్ట్రా అనేది పెట్టుకోవాలి. ఇక్కడ మాత్రం కంపల్సరీ ఇంచున్నర ఎగస్ట్రా అనేది పెట్టుకోవాలి. నేను వాళ్ళు ఇచ్చిన దాని మీద ఇంకోండి ఇంత ఎగస్ట్రా అనేది పెట్టా, అంతవరకు వచ్చింది. కిందకి ఎగస్ట్రా పెట్టాను అనమాట. ఇదిగోండి ఇలాగ అనేది జాయింట్ అనేది చేసేసుకోవాలి చుట్టూరు. కంపల్సరీ మనం ఎలాంటి వీడియోలు చూస్తేనే మనకు అనేది తెలుస్తుందండి.
ఇదిగోండి ఇలా కుట్టాను చూసారా, కింద నుంచి కుట్టినప్పుడు ఎలా ఉబ్బులు వచ్చినాయి చూసారండి. ఇలా ఉబ్బులు రాకుండా ఉండాలంటే మాత్రం మనం ముందు ఇలాగా కుట్టకూడదండి. మనం పైన నుంచే కుట్టుకొస్తే ఆ ఉబ్బులు అనేది రాదండి. అందుకే నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇదిగోండి చూసారా, నేను కిందకి లైనింగ్ కేసి కుట్టాను అనమాట. క్రాస్ కటింగ్ కదండి, మనం కింద పెట్ మన లైనింగ్ కేసి కుడితే ఏంటంటే ఇలా అనేది ఉబ్బులనే వస్తుంది. ఎప్పుడైనా సరే ఇదిగోండి చూసారా, ఇలా సమానంగా చేసుకుని పైన నుంచి మనకు ఒరిజినల్ క్లాత్ కేసి కుట్టుకుంటే మాత్రం మీకు ఉబ్బులు అనేది అస్సలు రావండి, ఏ బ్లౌజ్కైనా సరే. ఇలా ట్రై చేయండి. ఇంకోండి ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేసేసుకోవాలండి. ఇలా కటింగ్ చేసేసుకున్నాక ఇది రెండోదండి. దీని మెడ ఎలా తీసుకోవాలనుకుంటారు ఒక్కొక్కరు. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్లోనే మనకి ఇటువైపు ఎడమవైపు మెడ అండి. మనం కుట్టిన బ్లౌజ్ కుట్టిన దాన్ని బట్టి మెడ అనేది రౌండ్గా మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూసారా, మనం కుట్టిన ముందు కుట్టాం కదండి, దాన్ని బట్టి మార్కింగ్ అనేది వేసుకుని ఇలాగనేది కటింగ్ చేసుకుని కుట్టేసి కటింగ్ చేసి కట్ టక్స్ అనేది పెట్టేసుకుని తిరగ తిప్పేసుకుంటామేనండి. ఇలా తిరగ తిప్పేసుకున్నామంటే ఇదిగోండి ఆ మెడ ఈ మెడ కరెక్ట్గా వస్తుంది అనమాట మనకి. ఇదిగోండి చూపిస్తున్న విధంగా చూసారా. ఇంకోండి ఇలా అనేది వేసుకున్న తర్వాత పైన నుంచే జాయింట్ చేసుకోండి కంపల్సరీ. పైన నుండి జాయింట్ చేసుకుంటే మీకు ఉబ్బులు అనేవి అస్సలు రావండి. క్లాత్ అనేది నీట్గా ఉంటుంది, ఎగస్ట్రాలు కూడా చాలా బాగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా ట్రై చేయండి. చూసారా, ఎగస్ట్రా క్లాత్ అంతా తీసేసి ఇంకోండి ఎగస్ట్రా క్లాత్ అంతా తీసేసి ఇంకో చూసారా కరెక్ట్గా మెడలో ఇక్కడ కొంచెం ఎగుడు దిగుడు వస్తే మాత్రం ఇంకో కింద అనేది సమానంగా కటింగ్ చేసేసుకోండి, అప్పుడు సరిపోద్ది అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ టాకా నేను ఇవన్నీ పెట్టుకుంటున్నానండి క్రా డాట్స్కి. ఇంకోండి ఇలా పెట్టేసుకుని మనం ఇదిగోండి ఇలా పెట్టేసుకుంటే మనం ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది చాలా చాలా బాగా వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర రెండును, ఇక్కడ నుంచి ఇక్కడికి రెండును, ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర, రెండు దాంట్లో సగం కరెక్ట్గా పైకి అనేది పెట్టుకోవాలండి. ఇక్కడికి వచ్చి మూడించులు ఇదిగోండి ఇక్కడికి పెట్టుకుని ఇలా ఇలా ఇటువైపు మనకి గీసుకుని ఇటువైపు గీసుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి పెట్టుకోవాలి కరెక్ట్గా. చూసారా నేను ఎలా పెడుతున్నానో ఇలా అనేది మీరు కనుక వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది ఫిట్టింగ్ చాలా బాగుంటుందండి. నేను ఈ షార్ట్ వీడియోలు తీసానండి, ఫ్రంట్ పార్ట్కి ఎంత పెట్టుకోవాలి, చిన్న చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎలా పెట్టుకోవాలని నేను తీసానండి వీడియోస్. మీకు నచ్చితే నా ఛానల్లోకి వెళ్ళి షార్ట్స్లో కొట్టే షార్ట్స్లో చూడండి, మీకు సింపుల్గా అర్థమవుద్ది అనమాట. ఎందుకండి ఇలా అనేది డాట్స్ అనేది వేసేసుకుంటామేనండి. మీరు కరెక్ట్గా మీ ఇచ్చిన ఆది బ్లౌజు ఎంతవరకు ఉన్నాయో డాట్స్ అంతే వేసుకోండి, కరెక్ట్గా వాళ్ళ ఫిట్టింగ్ అనేది సరిపోద్ది. ఇదిగోండి చూసారా, ఇక్కడ కొంచెమే పట్టాలన్నమాట డాట్స్కి. ఇదిగోండి చూసారా ఎంత బాగా వస్తాయి అంటే మీరు అసలు అంత బాగా కుట్టు కుట్టుకుంటారండి బ్లౌజెస్ అనేది. ఇదిగోండి చూసారా ఎంత బాగా వచ్చిందో డాటు. మనం చేసే పనిలో ఎప్పుడైనా సరే ఎక్కువసేపు ప్రతి పని చేస్తూ ఉంటే దాని మీద ఇంట్రెస్ట్ ఉండి బాగా అనేది కుట్టుకోవచ్చండి. అసలు మనం అబ్బా ఇప్పుడు ఎందుకులే తర్వాత చేద్దాం అనుకుంటే ఆ పని అనేది సరిగ్గా అవ్వదండి. అందుకనే చెప్తున్నా, మన ఇంట్రెస్ట్గా మనకి బాగుంటేనే కుట్టాలండి బ్లౌజులు అనేది. ఇంకోండి చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఈ రెండు కూడా సమానంగా తీసుకుని చూసుకుని ఈ క్రాస్ బెల్ట్లు అండి, ఈ క్రాస్ బెల్ట్లు ఇదిగోండి నేనైతే ఇలా వేస్తానండి క్రాస్ బెల్ట్లు, ఎందుకంటే నాకు ఇలాగ అలవాటు అయిపోయింది అనమాట. కొంతమంది వేరేగా వేస్తారు, నేను పై క్లాత్ పైకి కింద క్లాత్ కిందకి, ఒరిజినల్ ఒరిజినల్ లైనింగ్.